భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి అనేక ఉగ్రదాడులు చేసినటువంటి ఉగ్రవాదులు అలాగే వారి చీఫ్లు ఈ మధ్య ఎక్కువగా హత్యకు గురవుతున్నారు. అంతకుముందు కూడా హత్యలకు గురయ్యేవారు, కానీ ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ యొక్క హత్యలు ఎక్కువయ్యాయి. కానీ వీళ్ళని ఎవరు చంపుతున్నారు అన్న విషయం మాత్రం బయటికి రావడం లేదు. ఈ మధ్య చంపినటువంటి వారి లెక్క చూసుకున్నట్లయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి సోషల్ మీడియా అలాగే మీడియా, టీవీ ఏది కూడా బయటికి రాకుండా పాకిస్తాన్ ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసింది. ఎవరైనా ఇలాంటి న్యూస్ గనక స్ప్రెడ్ చేస్తే వారికి కఠినమైనటువంటి శిక్షలు విధించడం లేదా వాళ్ళని వేరే ఉగ్రవాదుల చేత చంపించే ఏర్పాట్లు కూడా జరిగేటటువంటి పరిస్థితి పాకిస్తాన్లో క్రియేట్ చేశారు. కానీ బయటికైతే చాలా విషయాలు ఇప్పటికీ వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఎవరెవరిని లేపేసింది మన రా కావచ్చు, లేకపోతే లారెన్స్ బిష్నోయా, లేకపోతే ఎవరనేది తెలియదు, అది ఎవరైనా కావచ్చు. కానీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి చెందినటువంటి వారే ఈ యొక్క ఉగ్రవాదులు చనిపోతున్నటువంటి వారు. షాహిద్ అబ్దుల్ అజీజ్ షౌకత్, అలాగే హఫీజ్ సయీద్ ఉన్నాడు కదా లష్కరే తోయిబా చీఫ్, వాడి స్నేహితుడు అతీక్ ఉల్లా షఫీ, వీళ్ళందరినైతే అజ్ఞాత వ్యక్తులు చంపేశారు. వీళ్ళనే కాకుండా మరో ఆరుగురిని చంపేశారు. వాళ్ళ గురించి కూడా ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే రాలేదు. ఆ డీటెయిల్స్ని మొత్తం పాకిస్తాన్ సోషల్ మీడియా అలాగే పాకిస్తాన్ మెయిన్ మీడియా అయితే కంట్రోల్ చేస్తుంది, డీటెయిల్స్ బయటికి రాకుండా. ఇప్పుడేమొచ్చేసి ఈ డీటెయిల్స్ వచ్చినందుకే ఎవరైతే వీటి గురించి బయటికి చెప్పారో వాళ్ళ మీద ఇప్పుడు పాకిస్తాన్ ఫోకస్ చేస్తుంది. అంటే ఉగ్రవాదుల్ని చంపినటువంటి వారి మీద కంటే కూడా దీన్ని స్ప్రెడ్ చేస్తున్నటువంటి వారి మీద అయితే అక్కడ గట్టిగా నిబంధనలు పెట్టారు. ఈ ఉగ్రవాదులందరూ కూడా లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ అలాగే ఐఎస్ఐ దీనికి చెందినటువంటి వారు కావడం వల్ల ఈరోజు పాకిస్తాన్కి ఆర్థికంగా అలాగే రాజకీయంగా చాలా గట్టి దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఒత్తిడి ఎక్కువ పెరుగుతుంది పాకిస్తాన్ గవర్నమెంట్ మీద. ఎవరు చంపుతున్నారు, ఎందుకంటే ఉగ్రవాదులు ఏం చేయాలనేది అది చేస్తారు భారతదేశం మీద లేకపోతే ఇంకొక దేశం మీద. కానీ ఉగ్రవాదులు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం పాకిస్తాన్ ప్రభుత్వం మీద, మిలిటరీ మీదే ఉంటుంది. ఆ విధంగా కూడా ఒత్తిడి తీసుకొస్తారు వాళ్ళు. పాకిస్తాన్ ఈ రోజు ఎంతో కొంత రన్ అవుతుందంటేనే ఈ యొక్క ఉగ్రవాదులు తీసుకొస్తున్నటువంటి ఫండే. వీళ్ళు పశ్చిమ దేశాల నుంచి లేదనుకుంటే ఈ ముస్లిం కంట్రీస్ ఉంటాయి కదా వాటి నుంచి, అలాగే భారతదేశం నుంచి చాలా వరకు ఫండింగ్ తీసుకొస్తూ ఉంటారన్నమాట.